విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎంతోమంది విద్యార్థుల్ని వేధిస్తున్నటువంటి సమస్య, నిరంతరం కూడా ఎప్పుడు మనం ఈ సమస్య నుంచి బయటపడతామని చెప్పి విద్యార్థులు నిరంతరం కూడా ఆలోచించే సమస్య నిద్రను నియంత్రించటం ఎలా. నిద్రను నియంత్రించటం ఎలా? అనుకున్న సమయానికి నిద్ర లేవటం ఎలా? అనుకున్న సమయానికి నిద్రే లేవలేకపోతే అనుకున్న ఆశయాన్ని నువ్వు ఎలా సాధిస్తావు అనే విషయం మీద ఒక్కసారి మనం దృష్టి పెడదాం. విద్యార్థులారా, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి రీసెర్చ్ ఫలితంగా నిద్రను నియంత్రించేటటువంటి అంశంపై కొన్ని కొత్త విషయాలు బయటపడడం జరిగింది. సహజంగా మనందరం ఏమనుకుంటాము అంటే, రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏమనంటే, ఉదయం నేను 5 గంటలకు నిద్ర లేవాలి, 6 గంటలకు నిద్ర లేవాలి, లేదా 7 గంటలకు నిద్ర లేవాలి, ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకుంటాం. ఆ నిర్ణయానికి సంబంధించినటువంటి అల్లారం కూడా పెట్టుకుంటాం. అల్లారం 5 గంటలకు కానీ 6 గంటలకు కానీ మోగేటట్లుగా మనం పెట్టుకుంటాం. కానీ అది అనుకున్న సమయానికి అల్లారం మోగుతుంది, కానీ నువ్వు మాత్రం నిద్ర లేవకుండా స్నూజింగ్ అనేటటువంటి బటన్ని నొక్కడం జరుగుతుంది. ఇక్కడ జరిగేటటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం మీరు గుర్తించుకోండి విద్యార్థులారా, మీరు నొక్కుతున్నటువంటి స్నూజింగ్ బటన్ ఏదైతే ఉందో అది మీ భవిష్యత్తు విజయాలను వాయిదా వేసేది, మీ ప్రణాళికలను వాయిదా వేసేది, మీ పనులను వాయిదా వేసేది, మీ విజయాలను వాయిదా వేసేటటువంటి బటన్ మీరు నొక్కుతున్నారు అని. ఇంకా ముఖ్యమైన విషయం గుర్తించుకోండి విద్యార్థులారా, అది ఏమిటి అంటే, you don't respect what you decide last night. గత రాత్రిలో నువ్వు ఏ నిర్ణయం అయితే తీసుకున్నావో, ఉదయం 5 గంటలకు నిద్ర లేవాలి, 6 గంటలకు నిద్ర లేవాలి అని ఏ నిర్ణయం అయితే తీసుకున్నావో ఆ నిర్ణయాన్ని నువ్వే గౌరవించటం లేదు. మరి ప్రపంచం నిన్నెలా గౌరవిస్తుంది? ప్రపంచం నీకెలా విజయాలను అందిస్తుంది? ప్రపంచం నిన్నెలా విజేతగా నిలబెడుతుంది? నువ్వు అనుకున్న పనులు ఎలా సక్రమంగా చేయగలవు? అనుకున్న విధంగా నువ్వు ఏ విధంగా విజేతగా మారగలవు? ఇది చాలా చిన్న విషయం అనిపిస్తుంది, కానీ చాలా చాలా పెద్ద విషయం, మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి అంశం.
నువ్వు అనుకున్న సమయానికి నిద్ర మేల్కుంటే నీ బ్రెయిన్ చాలా అద్భుతమైన కాన్ఫిడెన్స్ మీకు ఇస్తుంది. ఏది కావాలంటే అది సాధించగలిగేటటువంటి ధైర్యాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులారా, ఈ మధ్య రీసెర్చ్లో వచ్చినటువంటి అతి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, ఎందుకు అనుకున్న సమయానికి నిద్ర లేవలేకపోతున్నామంటే ఓల్డ్ హ్యాబిట్స్ డామినేషన్, గత అలవాట్ల యొక్క ప్రభావం వల్ల అనుకున్న సమయానికి నిద్ర లేవలేకపోతున్నాం. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పటి నుంచో ఒక దురలవాటు, మనం అనుకున్న సమయానికి నిద్ర లేవకుండా ఒక గంట 2 గంటల తర్వాత నిద్ర లేచేటటువంటి దురలవాటు ఉంది. ఆ అలవాటుని మనం ఒక్కసారిగా పులి స్టాప్ పెట్టాలి అంటే గత దురలవాట్ల యొక్క ప్రభావం వల్ల పెట్టలేం. గత దురలవాట్లు అనేటటువంటివి ఏ విధంగా డామినేట్ చేస్తాయనేది ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది, రేపొద్దుట ఫైనల్ జరుగుతుండగా ఆ గోల్ కీపర్కే కాళ్ళు రెండు యాక్సిడెంట్లో విరిగిపోయాయి. ఆ టీం వాళ్ళు మరొక గోల్ కీపర్ కోసం అన్వేషించారు, ఎవరో దొరకలేదు. అలాంటి తరుణంలో ఆ టీం వెళుతూ ఉండగా ఒకచోట పుచ్చకాయల లారీ నుండి పుచ్చకాయలను ఒక వ్యక్తి ఇలా ఇసురుతూ ఉంటే క్రిందనున్నటువంటి వ్యక్తి ఇలా పట్టుకుని ఈ విధంగా తన యొక్క గొడవంలో విసిరేస్తున్నాడు. సో పైనుంచి ముగ్గురు నలుగురు కాయలు విసురుతున్న క్రింద ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి ఇలా ఎటువైపు ప్రక్క నుంచి ఆ పుచ్చకాయ వస్తున్నా సరే టక్మని పట్టుకుంటున్నాడు, తన యొక్క గొడవంలో పెట్టేస్తున్నాడు. సో చాలా అద్భుతంగా క్యాచ్లు పట్టుకుంటున్నాడు. ఈ టీం వాళ్ళని ఆ కుర్రాడు ఆకర్షించాడు. సో ఆ కుర్రాడి దగ్గరికి వెళ్ళి, నాయన నువ్వు మా టీంలో గోల్ కీపర్గా ఉండాలి మా ఫుట్బాల్ టీంలో అంటే, నాకు ఫుట్బాల్ అంటే ఏంటో తెలియదండి, అసలు నాకు ఆ ఫుట్బాల్ గొడవే తెలియదు అంటే, అప్పుడు వీళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇక్కడ ఏ పని చేస్తున్నావో అక్కడ కూడా అదే పని చెయ్యి అని చెప్పేసి అన్నారు. సో ఈ యొక్క కుర్రాడు వెళ్ళాడు, గోల్ కీపర్గా ఉన్నాడు. సో ఒక బాల్ ఏదైతే ఉందో బాల్ అవతల టీం వాళ్ళు కొట్టారు, చాలా వేగంగా కొట్టారు. ఇతడేం చేశాడు అని చెప్పేసి అంటే ఆ బాలుని చాలా చాకచక్యంగా పట్టుకున్నాడో, ఇలా పట్టుకుని ఆ యొక్క గోల్ పోస్ట్లోకి బాల్ వేశాడు. అంటే ఇతడే బాల్ పట్టుకుని గోల్ పోస్ట్లోకి వేసేశాడు. విషయం ఏమిటి అంటే అతడికి గత అలవాట్ల యొక్క ప్రభావం. గత అలవాట్ల యొక్క ప్రభావం ఏమిటి అంటే అతడు పట్టుకోవడం, ఇలా వెనక్కి విసరడం అనేటటువంటిది గత అలవాటు. ఇప్పుడు పట్టుకుని తన దగ్గరే ఉంచుకోవాలి, అది అలా అయితేనే మనం విజయం సాధిస్తాం. అలా కాకుండా ఈ బాల్ని దాంట్లోకి వేసేస్తే మనమే ఓడిపోతాం, మనకే పాయింట్లు పోతాయి, అవతల టీం వాడికి పాయింట్లు వస్తాయి అనేటటువంటి విషయం ఏదైతే ఉందో అది అతడికి గుర్తు రాలేదు. గత అలవాట్ల ప్రభావం కారణంగా ఎంతో కాలంగా చేస్తున్న అలవాటు కారణంగా బాల్ ఎలా పట్టుకున్నాడో అలాగా తన పోస్టులోకి తానే వేసుకుని అవతల వాళ్ళకి విజయం ఇవ్వడం జరిగింది. సో ఇలా గత అలవాట్ల ప్రభావం ఏదైతే ఉందో ఈ ప్రభావం నుండి ఎలా బయటపడాలి? 100% మనం బయటపడవచ్చు. దానికున్న ఒకే ఒక్క సూత్రం ఏమిటి అంటే never give up. Winston Churchill చాలా దారుణమైన కష్టాలు ఎదుర్కొని ఇంగ్లాండ్ ప్రధానమంత్రి అయ్యాడు. తన యొక్క మొట్టమొదటి ప్రసంగాన్ని ఇంగ్లాండ్ యూనివర్సిటీలో ఇవ్వటం కోసం విద్యార్థులందరూ ఆహ్వానిస్తే నత్తితో ఉన్నటువంటి విన్స్టన్ చర్చిల్ విద్యార్థి లోకానికి మొత్తానికి మూడే మూడు వాక్యాలు చెప్పడం జరిగింది. మొదటి వాక్యం నెవర్ గివ్ అప్, రెండో వాక్యం నెవర్ గివ్ అప్, మూడో వాక్యం నెవర్ గివ్ అప్. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, మనం గత అలవాట్ల ప్రభావం ఎంత తీవ్రంగా ఉన్నా సరే, ఈరోజు 5 గంటలకు నిద్ర లేవాలనుకున్నది ఎంతో కష్టపడి 5:30కు నిద్ర లేచాం. రేపు గ్యారంటీగా 5 గంటలకు నిద్ర లేవాలి అని టార్గెట్ పెట్టాలి. మనం వదలడం మొదలు పెడితే జీవితంలో అన్నీ వదులుకోవలసి వస్తుంది, విజయాలను వదులుకోవలసి వస్తుంది, చివరికి జీవితాన్ని కూడా వదులుకోవలసి వస్తుంది, చేతకాని వాడిలా జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో నిద్రను నియంత్రించడానికి నేను ఇచ్చేటటువంటి సలహా ఒకే ఒక్కటది ఏమిటి అంటే, మినిమం 6 గంటల నుండి 8 గంటల వరకు నిద్రపోవటం అనేది ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులకు కావలసినటువంటి అంశం. మినిమం 6 గంటలు, మ్యాక్సిమం 8 గంటలు. ఇక మీరు అంతకంటే ఎక్కువ సమయం నిద్రపోతూ ఉంటే రోజుకు ఒక అరగంట చొప్పున తగ్గించుకుంటూ రండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 9 గంటలు నిద్రపోతున్నారు రోజుకిను, సడన్గా 6 గంటలకో 7 గంటలకో తీసుకొచ్చేయకండి. ఒక అరగంట చొప్పున తగ్గించండి. 9 గంటలది 8.5 గంటల చొప్పున చేయండి. ఆ తర్వాత 2 రోజుల తర్వాత 8 గంటలకే, ఆ తర్వాత 7.5 గంటలకే, ఇలా తగ్గించుకుంటూ రండి. అంతే తప్పించి సడన్గా చేస్తే మీ యొక్క ఆరోగ్యం మీద ప్రభావం పడుతుంది. అంతేకాకుండా మీరు మేల్కొని పుస్తకం ముందున్నా వేరే పని చేస్తున్నా సరే నిద్రమత్తులో చాలా డల్గా ఉండి మీకు డ్రౌజీగా ఉండి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది మొదటి అంశం. ఇక రెండవది ఏమిటి అంటే మీ స్లీప్ డీప్ స్లీప్ ఉండే విధంగా చూసుకోండి. అంటే మీరు పడుకున్న తర్వాత సెల్ ఫోన్ చూస్తూ గంట 2 గంటల పాటు సెల్ ఫోన్లో గడిపితే మీకు డీప్ స్లీప్ రావడానికి చాలా సమయం పడుతుంది. మీరు పడుకునేటప్పుడు సరదాగా మాట్లాడి పడుకోవడం కానీ, లేదా ఎవరితో పక్క వాళ్ళతో మాట్లాడి పడుకోవడం, సెల్ ఫోన్లో మాట్లాడి పడుకోవడం కాదు, పక్క వాళ్ళతో మాట్లాడి పడుకోవడం కానీ, మీ మదర్తోనో ఫాదర్తోనో లేకపోతే మీ బ్రదర్స్తోనో మాట్లాడి పడుకోవడం కానీ, లేదా ఓ మంచి పుస్తకం ఒక 2-3 పేజీలు చదివితే చాలా బ్రెయిన్ చాలా ఫ్రీగా ఉంటుంది. అలా పుస్తకం చదివి పడుకోవడం కానీ ఇలాంటివి చేస్తే తొందరగా డీప్ స్లీప్లోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ ఏమిటి అంటే మీరు ఉదయం నిద్ర లేచినప్పుడు మీ బ్రెయిన్కి స్పష్టంగా చెప్పండి, నేను కంఫర్ట్గా నిద్రపోయాను, నాకు ఈ నిద్ర సరిపోతుంది, ఇప్పుడు నేనేం తొందరగా లేచిపోవటం లేదు, చాలా కంఫర్ట్గా నిద్రపోయి లెగుస్తున్నాను. ఇప్పుడు కనుక నిద్ర లేవలేకపోతే నా జీవితంలో అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి సమయాన్ని వృధా చేసిన వాణ్ణి నేను అవుతాను అనే విషయాన్ని మీ బ్రెయిన్కి చెప్పండి. మీ బ్రెయిన్ 100% ఏదో ఒక సందర్భంలో అద్భుతంగా స్పందిస్తుంది, ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది, మిమ్మల్ని విజేతగా నిలబెడుతుంది. గుర్తుంచుకోండి విద్యార్థులారా, నువ్వు నిన్న తీసుకున్న నిర్ణయాన్ని నువ్వే గౌరవించకపోతే, నువ్వే అమలు చేయలేకపోతే ఈ ప్రపంచం నిన్ను గౌరవించదు, ఈ ప్రపంచం నిన్ను విజేతగా నిలబెట్టదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నిద్రను నియంత్రించడం అనేది నీ విజయానికి మొట్టమొదటి మెట్టు. అనుకున్న సమయానికి నిద్రలే, అనుకున్న విజయాన్ని సాధించు. మీరు గెలుస్తారని, గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.